నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది రైతులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం. ఈ పథకం ద్వారా మరింత మేలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని రైతులకు విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేసింది. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులను వేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఒకేసారి కాదు, మూడు సార్లు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఇరవై వేల రూపాయలను కూడా మనకు విడతల వారీగా ఇస్తున్నారు కాబట్టి ఇప్పటికే తొలి విడత డబ్బులు అయితే ఆల్రెడీ మనకి ఇచ్చేయడం జరిగింది. మరి తొలి విడత డబ్బుల్లో కూడా చాలామంది డబ్బులు పడలేదని, మరి ఆ డబ్బులు పడినటువంటి వారంతా కూడా మాకు డబ్బులు రావాలని చెప్పేసి నిర్ణయం తీ అంటే ప్రభుత్వానికి కంప్లైంట్ కూడా చేశారు. మాకు ఈ డబ్బులు పడలేదు, మరి మాకు ఈ డబ్బులు వచ్చేటట్టు చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అట్లా కంప్లైంట్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఈ తొలి విడత డబ్బులను అయితే వేసేసింది. తొలి విడత డబ్బులను వేసేయడం జరిగింది. డబ్బులు ఆల్రెడీ వారికి జమ అయిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించాలనుంది. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ఈ రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి అవన్నీ కూడా ఈ నెల ముప్పై లోపు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అనేక విధాలుగా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారన్నమాట. మరి చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం వల్ల, ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల ఏమైందంటే చాలామంది డబ్బులు అనేది ఇప్పటికే పొందలేకపోయారు. చాలామంది ఆ డబ్బులు కూడా కోల్పోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈసారి పక్కాగా వారికి ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే పక్కాగా వారికి అప్డేట్ అయితే ఇచ్చింది. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి, ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి పక్కాగా చెప్పడం జరిగింది. మరి రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రభుత్వం ఆల్రెడీ అవకాశం కల్పించింది కాబట్టి మీరు వీటన్నిటిని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కొత్త రైతులు ఎవరైనా భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు కానీ, అలాగే మనకు కొత్తగా భూమి అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుతున్నటువంటి వారు కానీ, ఇలాంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఈ పథకానికి అప్లై చేసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేర్లు అయితే రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకోండి ముందుగా. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క జాబితాలో మీ పేర్లు వచ్చాయో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీ యొక్క ప ఏదైతే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఎన్పిసిఐ తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది ఇటీవల కేంద్ర ప్రభుత్వం. ఎందుకు అంటే ఎవరైనా సరే నష్టపో అంటే ఎవరైతే రైతులు కాకుండా ఉంటారో వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని, మరి అటువంటి వారికి లబ్ధి పొందకూడదు, ఇక్కడ అందించకూడదు, వారిని ఈ పథకం నుంచి తొలగించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది. మరి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చాలామంది చేసుకోవడం జరిగింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వారికి కూడా ప్రభుత్వం ఈ డబ్బులు అయితే వేస్తుంది తప్ప వేరే వారికి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుంచుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. ఆల్రెడీ తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలైపోయిందండి. మరి రెండో విడతను అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేయాలని చెప్పి సిద్ధంగా ఉంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అక్టోబర్ నెల మొదటి వారంలో. మరి అక్టోబర్ నెల మొదటి వారంలో మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీగా మీకు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేశాయి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా వస్తాయి, ఇందులో డౌటే లేదు. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి, డబ్బులు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి.
లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు.
రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.